హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అబ్బాయి శ్యామలని. ఇవాళ రెసిపీ వచ్చేసి పులగము పచ్చి పులుసు అండి. ఇవి వచ్చేసి రెండు బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, అలా ఈజీ ప్రాసెస్. ముందుగా అయితే రైస్ని పెసరబ్యాళ్ళని వేసుకొని నీట్గా వాష్ చేసుకొని, నేను కుక్కర్లోనే ఉడకబెడుతున్నాను. ఒకటికి రెండు లాగా నీళ్ళు వేసేసుకొని రైస్లో కొంచెం నెయ్యి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఒక 3 విజిల్లు వచ్చేదాకా పెట్టేసుకున్నాను రైస్ని. రైస్ అయ్యేలోగల ఈలోగా మనం పచ్చి పులుసుకి కావాల్సినవి రెడీ చేసేసుకుందాం. ముందుగా అయితే పొయ్యి మీద ఒక పెన్నం కానీ లేదంటే ఒక పుల్కాలు కాల్చే ప్యాన్ కానీ ఉంటే దాని మీద పెట్టేసుకొని పచ్చిమిర్చి మనం స్పైసీకి తగ్గ పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని పచ్చిమిర్చిని కాల్చుకోవాలి. పెన్నం మీద వేసుకునేటట్టు ఉంటే కొంచెం ఆయిల్ వేసుకొని కాల్చుకోండి, లేదంటే చిట్లుతాయి. ఇలా డైరెక్ట్ కాల్చేపంటే ఆయిల్ కూడా అవసరం లేదు. అలా ప్యాన్ మీద కాల్చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగానే పచ్చి పులుసు కోసం చింతపండుని నానపెట్టేసుకున్నాను. మీకు ఎంతైతే పులుపు కావాలో అంత పులుపు తగ్గట్టుగా చింతపండుని యాడ్ చేసుకొని చింతపండు పులుసుని పిండుకొని ఒక గిన్నెలో మనకి ఎంతైతే వాటర్ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగానే పచ్చిమిర్చి వేయించి పెట్టుకున్నాం కదా, అందులో మన స్పైసీకి తగ్గట్టుగానే చూసి యాడ్ చేసుకోవాలి పచ్చిమిర్చి. అవి కారం స్పైసీ తక్కువనే కాబట్టి నేను కొంచెం ఎక్కువనే తీసుకున్నాను, ఒక 5. కొంచెం సాల్ట్ వేసుకొని మెదిపామనుకో పచ్చిమిర్చి త్వరగా మెదుగుతాయి. కారం అయితే చేతులు అనుకుంటే మీరు రోట్లో వేసుకొని కూడా దంచుకోవచ్చు పచ్చిమిర్చిని, కానీ అలా టేస్టీగా ఉండదు. ఇలా చేతితో పిసుకుని చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్లు. నేను ఆనియన్ కొంచెం ఎక్కువనే తీసుకున్నాను. ఈ పచ్చి పులుసుకి ఆనియన్స్ ఎక్కువగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు పచ్చివే వేసేసుకొని వాటిని కూడా బాగా పిసుక్కోవాలి. ఇలా చేయడం మీకు ఇష్టం లేదంటే స్పూన్తో కూడా కలుపుకోవచ్చు, కానీ పచ్చి పులుసు ఇలా పిసుక్కోవడం వల్ల టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా బాగా నచ్చుతుంది. అలాగే వచ్చేసి చాలా ఈజీ ప్రాసెస్. ఈ సమ్మర్లో మనకి ఎండాకాలం పొయ్యింట్లో ఉండాలనుకుంటే ఈ చెమటకి ఉక్కపోతకి చాలా ఇరిటేషన్గా ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ చాలా ఈజీగా ఇన్స్టెంట్గా అయిపోతుంటాయి. మనం వెళ్ళి రైస్ పెట్టేసాము, ఆలోగానే మనం పచ్చి పులుసు కూడా కలుపుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బుడ్డలు వేయించి పెట్టుకొని పొడి చేసుకునేది. నేను కొంచెం ఎక్కువ గ్రైండ్ చేశాను, అది కొంచెం ముద్దలాగా అయింది. అది కూడా ఆ ముద్దని అందులో వేసేసి వాటిని కూడా మొత్తం కలిపెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల పల్లీలు పొడి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్కరు పల్లి పొడి వేయరు, అలాగనే డైరెక్ట్గా కూడా తినేస్తారు. తెలంగాణ సైడ్ అయితే పచ్చి పులుసులు కొందరు యాడ్ చేయరు, కొందరు యాడ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఈ పచ్చి పులుసులకి పోపు పెట్టేసుకున్నాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం మనం మిగిలి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ యాడ్ చేసుకుని కొంచెం బాగా వేయించుకోవాలి. కలర్ కోసం కొద్దిగా పసుపు వేసుకుంటే సరిపోతుంది.
ఫైనల్గా పోపు అంతా రెడీ అయ్యాక అందులో వేసేసుకుంటే పచ్చి పులుసు రెడీ. ఇన్స్టెంట్గా చాలా ఈజీగా చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పులగము పచ్చి పులుసు the best combination అని చెప్పొచ్చు. మీరు కానీ ట్రై చేయకుండా ఇలా ఒకసారి కాంబినేషన్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రాయలసీమలో అయితే ఒక్కొక్కరు పచ్చిమిర్చి యాడ్ చేయరు, ఎండుకారం పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుకారం యాడ్ చేస్తారు. ఇదే అండి కొంచెం డిఫరెంట్. కొంచెం నేను తెలంగాణది రాయలసీమది రెండు కొంచెం అటు ఇటుగా చేశాను. డెఫినెట్గా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, అలాగే ట్రై చేసి రుచులు ఎక్కడుందో తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ హబ్ బై శ్యామలని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంతేనండి, ఫైనల్గా చాలా ఈజీగా మనం రైస్ అయ్యే లోపల పచ్చి పులుసు కూడా రెడీ అయిపోతుంది. రెండు ఇన్స్టెంట్గా త్వరగా అయిపోతుంది. ఈ సమ్మర్లో చాలా సింపుల్ రెసిపీలని ట్రై చేయండి, ఇలాగా డెఫినెట్గా అందరికి నచ్చుతుంది. Thank you for watching video. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.